దాత్రి మీనని తిప్పలు పెడుతూ ఉంటుంది. కానీ నేను చెప్పిన ప్లేస్కి వచ్చావా అని చెప్పి దాత్రి అడుగుతూ ఉంటే, అక్కడికే వచ్చాను, ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పి ఒకరిని ఫాలో అవుతూ ఉంటుంది. ఇంకా అక్కడ ప్రొఫెసర్ నిలబడి ఉండడంతో ప్రొఫెసర్ని చూసి మీనన్ నువ్వా అంటూ మీనన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇంకా ప్రొఫెసర్ కూడా నువ్వా అంటూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటి ప్రొఫెసర్ని చూడగానే షాక్ అయిపోయావా మీనన్, ఇప్పుడు నువ్వు ఆ ప్రొఫెసర్కి సారీ చెప్పు, ఆయన 20 ఏళ్ల కలని నువ్వు నాశనం చేసావు కదా అని జేడీ చెప్తూ ఉంటే, ఏంటి నేను సారీ చెప్పాలా అని మీనన్ అంటూ ఉంటాడు. నీకు యాంటీడోస్ కావాలంటే నువ్వు సారీ చెప్పక తప్పదు అని జేడీ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. సరే ప్రొఫెసర్ సారీ అని మీనన్ స్టైల్గా చెప్తూ ఉంటే, అలా కాదు, నువ్వు ఆయన కాళ్ళు పట్టుకొని సారీ చెప్పాలి, ఎందుకంటే ఆయన 20 ఏళ్ల ప్రాజెక్ట్ కలని నువ్వు నాశనం చేశావు కదా అని జేడీ చెప్తూ ఉంటుంది. లేదు ఇక్కడ ఎవరనుకుంటున్నావు, మీనన్ ఇక్కడ, నేను కాళ్ళు పట్టుకోవడం ఏంటి అని మీనన్ అరుస్తూ ఉంటే, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసే జేడీ, పీడా పోతుంది అని కేడీ పక్కనే మీనన్కి వినపడేలా చెప్తూ ఉంటాడు. వద్దు వద్దు, ఇప్పుడు నేను కాళ్ళు పట్టుకోవాలి అంతే కదా, అలాగే చేస్తాను అంటూ ప్రొఫెసర్ గారు మీ 20 ఏళ్ల కలని నేను దూరం చేశాను, నన్ను క్షమించండి అని కాళ్ళ దగ్గర కూర్చొని దండం పెడుతూ మీనన్ వేడుకుంటూ ఉంటాడు. జేడీ నువ్వు చెప్పినట్లే చేశాను జేడీ, ఇక ఇచ్చేసే జేడీ యాంటీడోస్ అని మీనన్ అడుగుతూ ఉంటే, అప్పుడే కాదు నేను చెప్తూ ఉంటాను నువ్వు చేస్తూ ఉండు అని జేడీ మళ్ళీ ఒక షాక్ ఇవ్వడంతో మీనన్ ఇక కుప్ప కూలిపోయి అంబులెన్స్లో పడుకొని నీరసించిపోయి అంబులెన్స్లో వెళ్తూ ఉంటాడు. ఇక దాత్రి వాళ్ళమ్మ తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. చివరగా జేడీ.